హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Rv's kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు నేనైతే మంచి ఈవినింగ్ స్నాక్తో మీ ముందుకు వచ్చాను. సో ఒకసారి చూడండి, ఇవైతే ఎంత క్రంచీగా ఉన్నాయో. సో ఒక కప్పు మైదా పిండితో ఈ స్నాక్స్ ఎలా చేసుకోవాలో ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జల్లించి పెట్టుకున్న మైదా పిండిని వేసుకోవాలి. అలాగే మైదా పిండిలోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సో ఇప్పుడు మనం టేస్ట్ కోసం కొద్దిగా వామును తీసుకొని ఇలా అరచేతితో కొద్దిగా నలిపి అందులో యాడ్ చేసుకోవాలి. ఈ వాము వేసుకోవడం వలన మధ్య మధ్యలో టేస్ట్ చాలా బాగుంటుందండి తింటుంటే. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో మీరు టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్నైనా నెయ్యినైనా తీసుకొని ఈ విధంగా పిండిలో ఆయిల్ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. సో చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. సో మీరు ఈ స్నాక్స్ని మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, సేమ్ ప్రాసెస్. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. సో ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఈ వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు త్వరగా వస్తాయి. సో ఈ విధంగా కలుపుకున్నాక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి పక్కకి పెట్టుకోవాలి. సో ఐదు నిమిషాల తర్వాత చూడండి, కొద్దిగా దీనికి ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి బాగా మర్దన చేసుకోవాలి. ఏమైనా క్రాక్స్ ఉన్నా కూడా క్రాక్స్ లేకుండా ఈ విధంగా మర్దన చేసుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవడం వలన చపాతీ కర్రకి కానీ చెక్కకి కానీ పిండి అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం ఆయిల్లో వేసినప్పుడు స్నాక్స్ కూడా గుల్లగా వస్తాయి. సో ఈ విధంగా ఒక చిన్న ముద్దని, చపాతీ ముద్ద ఎంతైతే తీసుకుంటున్నామో అంతకంటే కొంచెం పెద్ద ముద్దని తీసుకొని ఈ విధంగా బాల్ లాగా చేసుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా చేసుకొని మనం చపాతీ ఏ విధంగా అయితే చేస్తామో సేమ్ ప్రాసెస్లో అదే విధంగా రౌండ్గా చేసుకోవాలి. మనకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ని కట్ చేస్తాం కాబట్టి రౌండ్గా రానవసరం లేదు, బట్ పల్చగా ఉండేలాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకుంటే స్నాక్స్ కూడా చాలా క్రంచీ క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మీ దగ్గర పిజ్జా కట్ ఉంటే పిజ్జా కట్ అయినా లేకపోతే ఇలా చాక్ అయినా తీసుకొని ఈ విధంగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్ అయినా డైమండ్ షేప్ అయినా మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి.
సో చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఇలా ఎడ్జెస్ తీయడం వలన కొంచెం షేప్ బాగుంటుందని తీసాను. ఈ విధంగా ఈ పీసెస్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. సో మీరు పిండి మొత్తాన్ని ఒకేసారి చేసి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న చపాతీలాగా చేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. సో మీరు అన్ చపాతీ పిండిని మొత్తం ఒకేసారి చేసి కూడా ఇవన్నీ పీసెస్ చేసుకోవచ్చు, బట్ త్వరగా ఆరిపోతాయి. సో అందుకే నేను కొద్ది కొద్దిగా చేశాను. ఇదే విధంగా మిగతా పిండి అంతా కూడా చేసుకోవాలి. సో ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం మీడియంగా హీట్ అయ్యాక మనం ఒక్కొక్కటిగా తీసుకుని ఇందులో ఆయిల్లో వేసుకోవాలి. సో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ప్యాన్లో సరిపోయేంత వేసుకున్నాక ఒక నిమిషం తర్వాత వీటిని అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. సో చూడండి, కొంచెం పొంగుతున్నాయి కదా. సో ఇలా పొంగడం వలన తినేటప్పుడు కూడా చాలా క్రంచీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. సో ఈ విధంగా అటు ఇటు కదుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. సో చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది, ఎందుకంటే బయటికి తీసిన తర్వాత బాగా కలర్ వస్తుంది. సో ఇంతేనండి, మిగతావి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe. Thank you for watching.